Jubilee Hills ఉప ఎన్నిక వేడెక్కుతోంది. బీఆర్ఎస్ ఇప్పటికే సానుభూతి పవనాల ఆధారంగా ఎట్టి పరిస్థితుల్లోని ఈ సీటును గెలుచుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మాగంటి సునీతను రంగంలోకి దింపడం అనేది, అంతేకాకుండా అభ్యర్థి అప్పటికే ప్రచారంలోకి దూసుకు పెడుతున్నటువంటి వాతావరణము. కేటీఆర్ అయితే చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ ప్రచారానికి సంబంధించి, అంతేకాకుండా ఈ వార్డులు కార్పొరేటర్ల స్థాయి నుంచి కూడా మొత్తం పార్టీ యంత్రాంగాన్ని అంతా రంగంలోకి దింపుతూ ధనబలం పరంగాని, తర్వాత తమకి 10 ఏళ్ల అనుభవం, ఈ పరిపాలన జరిపినటువంటి 10 ఏళ్ల అనుభవం ఆధారంగానే వ్యూహాత్మకంగా ముందంజలో వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా ప్రచారం చేస్తున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు అనేది తేలకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మంత్రుల స్థాయిలో కమిటీలను వేసుకుంటూ కీలకంగా ముందుకు వెళ్ళటానికి ప్రచారం చేస్తుంది. ఒకవైపు పొన్నం ప్రభాకర్ బీసీకి సంబంధించి కానీ, లేదంటే ఇక్కడ ఉండేటటువంటి సామాజిక వర్గాల నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటూ తుమ్మల నాగేశ్వరరావు రంగంలో దింపడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే పార్టీ పరంగా ఏదైతే ముగ్గురు మంత్రులకు బాధ్యతలు అప్పగించి ఒక్కొక్క మంత్రి పరిధిలోని 6 కార్పొరేటర్ల పరిధి స్థానాలను తీసుకొస్తూ 18 కార్పొరేషన్ అంటే కార్పొరేటర్ల డివిజన్ల పరిధిలోని దీన్ని కీలకమైనటువంటి ప్రచారానికి అవసరమైనటువంటి యంత్రాంగాన్ని అంతటా కూడా కాంగ్రెస్ సిద్ధం చేసుకుంది. ఇంకా అభ్యర్థి అనేది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడము, తర్వాత ఆ పార్టీకి ఉండేటటువంటి ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో అభ్యర్థిని తేల్చకపోయినప్పటికీ ముందుగా ముందస్తు సరంజామాని రంగాన్ని సిద్ధం చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం అంటే అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా నెగ్గించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీదే ఉంటుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రికి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికగా మారింది జూబ్లీహిల్స్ ఎన్నిక. ఎందుకంటే ఇప్పటికీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, ఇంకా కాంగ్రెస్ పార్టీ చాప చుట్టేయాలి అనేటటువంటి ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు కనుక బీఆర్ఎస్ ఈ స్థానాన్ని మళ్ళీ నిలబెట్టుకుంటే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఒక చెక్ పాయింట్. ఎందుకంటే మా స్థానాన్ని మేము నిలబెట్టుకున్నాము, ప్రభుత్వ వ్యతిరేకత పెరిగింది, దానికి నిదర్శనమే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఆ ఫలితం అంటూ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ లో ఇటీవల కాలంలో ఏర్పడినటువంటి పరిణామాలకి ముగింపుగా ఈ ఉప ఎన్నిక ఫలితాన్ని చూపించాల్సినటువంటి అవసరం అనేది బీఆర్ఎస్కి ఏర్పడింది. ఎందుకంటే తమ సిట్టింగ్ సీటు కాబట్టి తాము నెగ్గి చూపించడం ద్వారా కాంగ్రెస్ ని సవాల్ చేయడము, రేవంత్ రెడ్డిని పరిపాలన సవాల్ చేయడం అనేది బీఆర్ఎస్కి చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. ఇంకోవైపు ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది అనేటటువంటి భావన, మరోవైపు తన నాయకత్వాన్ని దృఢపరచుకోవాల్సినటువంటి అవసరము. కాంగ్రెస్ పార్టీ రేపొద్దున GHMC Greater Hyderabad Municipal Corporation ఎన్నికల్ని ఎదుర్కోవాలి. అంటే కాంగ్రెస్ గత ఎన్నికల్లో చూస్తే కనుక హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడా కూడా దాని బలం రాలేదు. అంతేకాకుండా బీఆర్ఎస్కి 19 స్థానాలు వచ్చాయి ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల. అందువల్ల గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్ని ఎదుర్కోవాలన్నా, నగరంలో బలపడ్డామని నిరూపించుకోవాలన్నా, తమ పార్టీ ప్రభుత్వ పనితీరుకి ఇది నిదర్శనం అని చెప్పుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని నెగ్గి చూపించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రతిపక్షానికి కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీకి సవాల్ విసరాలంటే ఖచ్చితంగా ఈ స్థానాన్ని నెగ్గడం అనేటటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ప్రతిష్టాత్మకము. రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా కూడా ఇది చాలా అవసరమైనటువంటి స్థానం. అందువల్ల అభ్యర్థి ఎవరైనప్పటికీ నెగ్గించడం అనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి తప్పనిసరి అవసరంగా, పొలిటికల్ కంపల్షన్గా మారింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి గ్రేటర్ హైదరాబాదే నిజానికి తెలంగాణకి గుండె అంటే గ్రేటర్ హైదరాబాద్. అంటే ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ విషయానికి వస్తే గతంలో చూస్తే కనుక ఎన్నికల్లో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా నడిచింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంను కలుపుకోవడం ద్వారా ఇక్కడ బలపడాలని చూస్తూ ఉంది. ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక స్ట్రాటజీస్ చూసినా కానీ, ఓటర్ల సమీకరణ లేదంటే ఓటర్ల నిష్పత్తిని రేషియోని చూసినా కానీ మైనారిటీస్ 70,000 వరకు ఉండేటటువంటి స్థానం కావడము, ఎంఐఎం మీద ఆధారపడే ఇక్కడ నిజానికి ఎంఐఎం బలహీనమైనటువంటి క్యాండిడేట్ని పెట్టినా లేదంటే పోటీలో లేకపోయినా కాంగ్రెస్ పార్టీకి అనుకూలించేటటువంటి అవకాశం ఉంటుంది అని ఆ మేరకు పరోక్షంగా చర్చలు జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ఎంఐఎం సపోర్ట్ని కాంగ్రెస్ ఆశిస్తుంది. 70,000 మంది వరకు మైనారిటీలు ఉండడం అనేది దానికి ప్రధాన కారణం. ఇంకోవైపు యాదవ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారనే అంచనాలు ఉన్నాయి. అందువల్ల అంజన్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు తమని బరిలో తెలపాలని కోరుకుంటున్నారు. ఇంకోవైపు ఇప్పటికే ఒక విషమ సమస్యని, అనర్హతకి సంబంధించినటువంటి పిటిషన్ ఎదుర్కొంటున్నటువంటి దానం నాగేందర్ లాంటి వాళ్ళు ఇక్కడ తనకు అవకాశం ఇవ్వాలి, ఎటు అక్కడ రాజీనామా చేయక తప్పని పరిస్థితి లేదా అనర్హత వేటు వేయించుకోక తప్పని పరిస్థితి ఉంది కనుక ఇక్కడ తనకు అవకాశం ఇస్తే తాను పోటీ చేస్తానని కోరుతున్నటువంటి పరిస్థితి. అజారుద్దీన్ లాంటి వాళ్ళు మైనారిటీ అభ్యర్థిగా ఉంటే కనుక ఆ ఓట్లన్నీ గంపగుత్తగా వస్తాయంటూ ఢిల్లీ స్థాయిలోనే ప్రయత్నాలు చేసుకుంటున్నటువంటి వాతావరణం. ఇలా కాంగ్రెస్లో విపరీతమైనటువంటి డిమాండ్ ఉంది. అయితే అవన్నీ ఒక ఎత్తు అయితే కాంగ్రెస్ పార్టీ నెగ్గడం అనేది తప్పనిసరి అవసరంగా మరోవైపు రాజకీయ కంపల్సన్ అనేది ఏర్పడింది. ఇవే ఈ రెండు పార్టీలకు అంటే కాంగ్రెస్ పార్టీకి తన అధికారాన్ని స్థిరమైంది, దృఢమైంది, తన సంక్షేమ పథకాలు చేస్తున్నటువంటి, అమలు చేస్తున్నటువంటి పథకాల పట్ల ప్రజల్లో మద్దతు లభిస్తోంది అని నిరూపించుకోవడానికి, అదే సమయంలో కాంగ్రెస్ ఎంఐఎం మైత్రికి ఒక సంకేతం కానీ, భవిష్యత్తులో ఈ రెండు పార్టీలు కలిసి వెళ్ళడానికి ఒక నిదర్శన కానీ ఈ ఎన్నికని చూస్తుంది. ఇంకోవైపు ప్రతిపక్షం ఛాలెంజ్గా విసరడానికి, తమ సిట్టింగ్ స్థానం కావడానికి, అదే సమయంలో ప్రభుత్వము ఇంకా అయిపోయింది ప్రభుత్వం పని అని చెప్పడానికి రాజకీయ సంకేతంగా ఈ ఉప ఎన్నికని ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా బీఆర్ఎస్ చూస్తుంది. ఈ రెండు పార్టీలవి ఇలా ఉంటే మధ్యలో నిజానికి ఏ రకమైనటువంటి ఛాలెంజ్ లేకుండా ఉన్నటువంటి ఒక సేఫెస్ట్ జోన్లో ఉన్నటువంటి పార్టీగా బీజేపీని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ స్థానం మీద ఆ పార్టీకి అక్కడ పెద్ద బలము లేదు, అదే సమయంలో ఆ పార్టీ గెలవకపోతే వచ్చేటటువంటి నష్టము లేదు. అయినప్పటికీ కూడా అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ రెండు ప్రెస్టేజియస్గా ఉన్నటువంటి నేపథ్యంలో మధ్యలో పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చింది అన్నట్లుగా ఆ రెండు పార్టీల్లో ఏ పార్టీ బలహీనంగా చివరి దశలో కనిపించినా తమ అభ్యర్థికే రెండు పార్టీల్లో ఏదో పార్టీ సానుకూలంగా పనిచేసి నెగ్గించేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చినట్లుగా తామే నెగ్గుతాము, ఈ రెండు పార్టీలు ప్రెస్టీజియస్గా తీసుకుని ఎవరో ఒకళ్ళు ఓడిపోయే పరిస్థితి వాతావరణం కనిపిస్తే కనుక ఇంకో పార్టీ మాత్రం తమ అభ్యర్థి వైపు ఓటింగ్ మళ్ళేలాగా చూసేటటువంటి అవకాశం కూడా ఉంది అంటూ బీజేపీ నాయకులు అంచనాలు వేసుకుంటున్నారు. అందువల్ల బీజేపీ ఇప్పటి వరకు చూస్తే కనుక కొంతమందితో అంటే కొందరితోటి కమిటీని వేసి ముందుకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అత్యంత ప్రెస్టీజియస్గా మాత్రం బీజేపీకి కనిపించట్లేదు జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది. కేవలము ఆ రెండు పార్టీల యొక్క అసమ్మతి లేదంటే ఆ రెండు పార్టీల్లో ఉండేటటువంటి వైరమే తమకి కలిసి వస్తుంది. అందువల్ల మధ్యలో గోడ మీద పిల్లుగా కూర్చున్న తమకి ఈ సీటు దక్కడము లేదంటే తమ ఒళ్ళో ఈ సీటు పడటము జరగదు తప్పదు అని బీజేపీ నాయకులు అంచనాలు వేసుకుంటున్నారు. ఇది నిజానికి అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు బలహీనపడే వాతావరణం చివరిలో కనిపిస్తే కనుక సేఫ్గా ఉన్నటువంటి అంటే సేఫ్ జోన్లో ఉన్నటువంటి బీజేపీ కూడా ఆ వైపు మళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. అందువల్లనే బీజేపీ నాయకులు మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అభ్యర్థులు ఇతరత్ర అనేక అంశాలు వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. చివరిలో అంటే తమ పార్టీనే నమ్ముకుని ఉంటాం కనుక తమ అభ్యర్థి ఎవరనే దాన్ని కూడా ప్రధానం కాదు. ముఖ్యంగా అటు కాంగ్రెస్కి ఇటు బీఆర్ఎస్కి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నిక మారిపోవడం వల్ల అంటే తంతే బూర్ల బుట్టలో పడ్డట్లుగా తమ పరిస్థితి అడ్వాంటేజెస్గా మారుతుంది అంటూ బీజేపీ నాయకులు అంచనాలు వేసుకుంటున్నారు. ప్రచార పరంగానే తర్వాత సమావేశాలు జరుగుతున్నటువంటి తీరుని చూస్తే కనుక అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ చాలా దూకుడుగా ఉన్నాయి. బీజేపీ మాత్రం నత్తనడకనే ముందుకు నడుస్తుంది. దీని వెనుక పెద్ద రాజకీయ వ్యూహం ఉంది అని అంచనాలు వెలువడుతున్నాయి.